నమస్కారం అండి. ఒక్క పరమశివునికి మాత్రమే లింగరూపం ఉండటంలో విశిష్టత ఏమిటో తెలుసుకుందామా? పరమేశ్వరుణ్ణి ఎప్పటి నుండి లింగరూపంలో కొలుస్తున్నారో మీకు తెలుసా? శివలింగము అనేది శివుణ్ణి సూచించే ఒక పవిత్ర చిహ్నం. సాంప్రదాయంలో లింగము శక్తి సూచకముగా, దైవ సంభావ్యతగా పరిగణించబడుతుంది. పూర్వం శివుణ్ణి విగ్రహ రూపంలోనే పూజించేవారు. హరప్పా శిథిలాల్లో దొరికిన పశుపతి విగ్రహాన్ని పరిశీలించవచ్చు. వరాహ పురాణంలోని వెంకటేశ్వర స్వామి అవతారానికి సంబంధించిన గాథలో భృగుమహర్షి శాపఘట్టంలో భృగుమహర్షి శివుణ్ణి నేటి నుండి నీ లింగానికే గాని నీ విగ్రహానికి పూజలుండవని శపిస్తాడు. అంటే అంతకుముందు విగ్రహానికే పూజలు ఉండేవన్నమాట. శివలింగాన్ని శివుని ప్రతిరూపంగా భావించి పూజించే ఆచారం మాత్రం ప్రాచీనమైనదే. ఎప్పుడు ప్రారంభమైందో ఎప్పటిదాకా ఎవరు ఖచ్చితంగా చెప్పలేదు, తేల్చలేదు. శివం అనే పదానికి అర్థం శుభప్రదమైనది అని అర్థం. లింగం అంటే సంకేతం అని అర్థం. అంటే శివలింగం సర్వ శుభప్రదమైన దైవాన్ని సూచిస్తుంది. శివలింగంలో మూడు భాగాలు ఉంటాయి. బ్రహ్మభాగం భూమిలో, విష్ణు భాగం పీఠంలో, శివభాగం మనకు కనిపించే పూజా భాగంగా ఉంటుంది. శివలింగంలో రకాలేంటో చూద్దాము. స్వయంభూ లింగములు స్వయముగా వాటి అంతటా అవే వెలిసినవి. దైవిక లింగములు దేవతా ప్రతిష్ఠితాలు, ఋషిలింగములు ఋషి ప్రతిష్ఠితాలు, మానుష లింగములు ఇవి మానవ నిర్మిత లింగములు, బాణలింగములు ఇవి నర్మదా నది తీరాన్ని దొరికే తులా పరీక్షకు నెగ్గిన బొమ్మరాళ్ళు అంటే పెబుల్స్.
పంచభూత లింగములు.
పంచభూతాలు అనగా పృథ్వీ, జలం, అగ్నివాయువు, ఆకాశం, శివుడు. ఈ పంచభూతాల స్వరూపాలైన లింగరూపాలతో ఐదు క్షేత్రాల్లో ప్రతిష్ఠితుడై ఉన్నాడు. తేజోలింగం అన్నమలైశ్వరుడు అంటే అన్నమలై, జలలింగం జంబుకేశ్వరుడు తిరువనై కావల్ లేదా జంబుకేశ్వరం, ఆకాశలింగం చిదంబరేశ్వరుడు అంటే చిదంబరం, పృథ్వీలింగం ఏకాంబరేశ్వరుడు కంచి, వాయులింగం శ్రీ కాళహస్తీశ్వరుడు కాళహస్తి. పంచారామాలు ఏంటో చూద్దాము. అమరారామము అమరావతి గుంటూరు జిల్లా శ్రీ అమరేశ్వర స్వామి బాలాచాముండికాదేవి. ద్రాక్షారామము ద్రాక్షారామం తూర్పు గోదావరి జిల్లా శ్రీ భీమేశ్వర స్వామి మాణిక్యాంబ తల్లి. కుమారరామము సామర్లకోట తూర్పు గోదావరి జిల్లా శ్రీ కుమార భీమేశ్వర స్వామి బాలా త్రిపుర సుందరి. శ్రీ భీమారామము భీమవరం పశ్చిమ గోదావరి జిల్లా శ్రీ సోమేశ్వర స్వామి అన్నపూర్ణాదేవి. క్షీరారామము పాలకొల్లు పశ్చిమ గోదావరి జిల్లా శ్రీ క్షీరారామ రామలింగేశ్వర స్వామి. కొన్ని విశేషాలు. శ్రీ కాళహస్తిలోని శివలింగాన్ని అభిషేకించేటప్పుడు ఎవరూ లింగాన్ని తాకరు. కేవలం లింగం యొక్క క్రింద భాగమైన పానుపట్టాన్ని మాత్రమే తాగుతారు. కంచిలోని శివలింగం మట్టితో చేసింది పృథ్వీలింగం కాబట్టి లింగానికి అభిషేకం జరగదు. నూనెతో మాత్రమే పూస్తారు. శివోహం. ఓం నమః శివాయ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.